A P నుంచి rajya sabha సభ్యులు ఎవరు? ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. చర్చల్లోనూ ఈ అంశం నలుగుతోంది. వైసీపీ నుంచి rajya sabha సభ్యులుగా ఉన్న మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్యలు రాజీనామాలు చేయడంతో మూడు సీట్లు ఖాళీ అయ్యాయి. ఈ మూడు సీట్లు ఖాళీ అయినట్లు rajya sabha సెక్రటేరియట్ ఎప్పుడో బులెటిన్ విడుదల చేసింది. కేంద్ర ఎన్నికల సంఘం ఉప ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయడమే మిగిలింది. ఏపీలో ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అందుకే ఈ మూడు ఎంపీ సీట్లు కూటమికే ఖాతాలో పడతాయి. అయితే కూటమి నుంచి rajya sabha కు వెళ్లేదెవరు అనేది ఉత్కంఠ నెలకొంది. కాగా టీడీపీకి రెండు, జనసేన ఒక సీటు పంచుకోవచ్చనే చర్చ ఉంది. జనసేన నుంచి మెగా బ్రదర్ నాగబాబు పేరు బాగా నలుగుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసి నాగబాబు ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేద్దామని భావించినా సీట్ల సర్దుబాటులో కుదరలేదు. అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేస్తారని బలంగా అనుకున్నా వీలు కాలేదు. చివరకు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం పనిచేసి పార్టీకే పరిమితమయ్యారు నాగబాబు. ఇప్పుడు జనసేనకు ఒక rajya sabha సీట్ ఇస్తే తప్పకుండా అది నాగబాబుకానే టాక్ నడుస్తోంది. నాగబాబు తప్ప జనసేనలో మరో పేరు వినిపించడం లేదు. ఇక టీడీపీ నుంచి మూడు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఒకటి, గత ఎన్నికల్లో పోటీ చేయని కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, మరో మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పేర్లు చర్చల్లో ఉన్నాయి. టీడీపీ రెండు rajya sabha సీట్లు తీసుకుంటే ఈ ముగ్గురిలో ఎవరికి ఛాన్స్ ఇస్తారు? ఒకవేళ ఎస్సీ నేతలకు ఇవ్వాలని అనుకుంటే అప్పుడు సమీకరణాలు ఇంకా మారిపోనున్నాయి. గత ఎన్నికల్లో అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణులు తమ కుమార్తెలకు ఎమ్మెల్యే సీట్లు ఇప్పించుకున్నారు. దేవినేని ఉమామహేశ్వరరావు మాత్రం తన సీటును వైసీపీ నుంచి వచ్చిన వసంత కృష్ణప్రసాద్ కోసం త్యాగం చేశారు. అప్పుడే దేవినేని ఉమాకు ప్రాధాన్యమిస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం దేవినేని ఉమాకు rajya sabha వస్తుందని అంతా భావిస్తున్నారు. అటు బీజేపీ కేంద్ర నాయకత్వం ఆలోచన ఇంకా బయటపడలేదు. ఒకవేళ బీజేపీ ఒక rajya sabha సీట్ అడిగితే అప్పుడు మూడు పార్టీలకు చెరొకటి వస్తుంది. అలాంటి పరిస్థితి ఎదురైతే బీజేపీ నుంచి ఏపీ నేతలకు ఎవరికైనా rajya sabha సీటు దక్కుతుందా, లేక కేంద్రం నుంచి ఎవరైనా డంప్ అవుతారా అనేది ప్రశ్న. అలాగే టీడీపీకి ఒక్క ఎంపీ సీటు వస్తే రేసులో ఉన్నవారిలో ఆ ఒక్కరూ ఎవరన్నదే ఉత్కంఠ. అందుకే ఏపీలోని మూడు rajya sabha సీట్ల భర్తీ కూటమిలో కాకరేపుతోంది.